పెద్దలు చిన్నలు విజయ్ గోదావరి వారి పులస పులుసు అండి. ఆర్డర్ అయితే చేసుకున్నామండి. ఒకసారి తిని చూద్దామండి ఎలా ఉంటుందో ఏటో. ఈ పులుసు సంగతి ఏటో చూడాలండి. ఓయ్. ఆయిల్ అయితే చాలా ఎక్కువ ఉందండి. అయితే బాగానే ఉందండి. ఒకసారి చేప ముక్కలు తిని చూద్దాం. చేప కూడా బాగానే ఉందండి. ఏదో ఆర్డర్ పెట్టామండి, అందరూ పెడుతున్నారు కదా టేస్ట్ చూద్దాం, పులస పులస అన్నారు కదా. ఎక్కువ డబ్బులు పెట్టి చేపను ఎలా కొన్నాము, ఇది పులస లేకపోతే కాలువలో మట్ట పిల్ల, ఇది ఒరిజినలా మనకైతే ఏం తెలుస్తుందండి. వాళ్ళు వండిచ్చారు కాబట్టి తిని చూసామండి. ఒకసారి టేస్ట్ చేస్తే పోయేది ఏం లేదని కొనేదో చూసండి. మొత్తం మీద పులుసు అయితే బాగానే ఉందండి, పర్వాలేదు. ఈ పులుసులో అయితే అండి ఆయిల్ ఎక్కువైతే ఉందండి. ఎందుకంటే ఈ పులుసుకి ఆయిల్ ఎక్కువ వేస్తారని చెప్తూ ఉంటారు, మనకైతే తెలియదు కదా. ఫైనల్గా అయితే ఈ పులుసులో అయితే చేప ముక్క కన్నా బెండకాయ ముక్క అయితే టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉందండి నిజంగా. ఈ పులుసులో అయితే అండి కారం వాసన ఎక్కువగా వస్తుందండి. ఫైనల్గా అయితే అండి ఈ చేప అయితే చిన్నపిల్లలు తినడానికి అయితే పనిచేయదండి, ఎక్కువ ముళ్ళు ఉందండి. అలాగే ఈ పులుసు 1000 రూపాయలకి వర్తా కాదో మీరైతే చెప్పండి. నేనైతే వర్త్ కాదని చెప్తానండి. 1000 రూపాయలు అయితే దండుగండి. ఇదే 1000 రూపాయలతో మంచి వంజరి చేప తెచ్చుకొని ఫ్రై చేసుకొని ఇగిరి పెట్టుకొని తింటానండి, సూపర్గా ఉంటుందండి.